ఆశ్చర్యకరమైన దేవుని ప్రశస్త నామములో గడిచిన కాలమంతా సజీవమైన రెక్కల చాటున మనల్ని ఎంతగానో కాచి కాపాడి పెంచి పోషించి బలపరిచి మరలా ఈ 2025వ సంవత్సర కాలంలో జూలై నెల 4వ ఆదివారం, ఈ పునరుద్ధానపు ఆదివారం వేళ ఈ పగటి వేళంతా కూడా మన మన మందిరాల్లో ఆరాధనలో పాలు పంపులు పొంది మరలా ఈ ఆదివారం రాత్రి 7 గంటల సమయంలో యూట్యూబ్లోను ఫేస్బుక్లో లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న మా ప్రియా బిడలందరినీ బట్టి ప్రత్యేకమైన వందనాలు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను ప్రేమతో నమ్ముతున్నాను. మరి రాత్రి వేళ మనము ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాం. మరి మీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి లైవ్ కార్యక్రమంలో పాలు పంపులు పొంది లైవ్ కార్యక్రమానికి దగ్గరగా ఉండాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మన దేవుడు చాలా గొప్పవాడు. మనల్ని ఇంత మట్టుకు ఎంతో క్షేమపరిచి భద్రపరిచి ఎంతో కృపా కనికరములను ప్రభు చూపించి ఉన్నాడు. మరి ఒక పరిశుద్ధమైన దినమును దేవుడు మనకిచ్చాడు. సమయంలో మరి ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా భయభక్తులు కలిగి వాక్య భాగాన్ని విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, దయగల నాయన, గొప్ప దేవుడా, కృప కలిగిన దేవా, నాయనా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కనికరం కలిగిన దేవా, నాయనా నీకు వందనాలు. మరి రాత్రి ప్రభువా యూట్యూబ్లో ఫేస్బుక్లో లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించడానికి సిద్ధపడి ఉన్నాం. అయా నాయనా, మరి మా కార్యక్రమంలో మీరు ఉండండి.
ప్రార్థనలో వాక్య భాగములో మీరుండి నడిపించండి. ఈ వాక్య భాగము ద్వారా అనేక మంది హృదయాలు తెరవబడి ప్రభు వారి ఆత్మీయతలో చక్కగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. బలమైన కార్యాలను జరిగించండి. రాత్రి వేళ బలహీనంగా ఉన్న బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, సహాయం చేయండి. గొప్ప ఉన్నతమైన కార్యాలు జరిగించి నడిపించండి. ఈ సమయంలో ప్రభువా, ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారి పట్ల నీ కృప చూపించి సహాయం చేయండి. మహిమా ఘనత మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ఈ రాత్రి వేళ లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న ప్రతి వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. రాత్రి దేవుడు మరి మమ్మల్ని అందరినీ ప్రేమించి మరి దేవుడు ఎంతో గొప్ప కృపా కనికరములను ప్రభువు చూపించి ఉన్నాడు. మరి మీ ప్రార్థన అవసరతలన్నీ కూడా మరి దయతో పంపించండి. తప్పనిసరిగా ప్రార్థన చేస్తాను. పరిచర్య కోసం ప్రార్థించండి. కార్యక్రమాన్ని మీ స్నేహితులు, బంధువులకు ప్రతి వారికి షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగ ప్రభు యేసు ప్రార్థన నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగ ప్రభు యేసు ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగ మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగ మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యో ఒంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడవయ్యో ఒంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రమలు యేసువా చుట్టుకొని శత్రుమూక నిన్ను పాటగను. శ్రమలు యేసువా చుట్టుకొని శత్రుమూక నిన్ను చంపగను. శాంతముతో శరణని వేడిన గెత్సెమనే ప్రార్థన నేర్పుమయా. శాంతముతో శరణని వేడిన గెత్సెమనే ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథము నుంచి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. బైబిల్ ఉన్నవారు అందరూ కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయము 7, 8 వచనాల్లో ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని రాత్రి వేళ మనం ధ్యానించుకుందాం. దేవుని యొక్క వాక్య భాగాన్ని వినే ముందు మనం అందరము కూడా మన రెండు చేతులు పైకెత్తి ప్రభు నామానికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి వేళ మరి యేసు ప్రభు కొండ మీద ప్రసంగములో ఆయన శిష్యులకి ప్రార్థన నేర్పాడు. ఆ ప్రార్థన లో నుంచి ఒక మంచి ఒక విషయాన్ని రాత్రి వేళ మనం ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్నవారు అందరూ కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం 7, 8 వచనాల్లో ఉన్న వాక్యాన్ని చదువుతున్నాను. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అని మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి 7, 8, 9 వచనాల్లో మరి ఈ మాటలు బైబిల్లో చెప్తున్నాయి. ఎందుకు ఈ మాటలు యేసు ప్రభు కొండ మీద ప్రసంగములో ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి శిష్యులు వచ్చి, ప్రభువా మాకు ప్రార్థన నేర్పు అని వారు అడిగినప్పుడు యేసు ప్రభు వారికి ప్రార్థన నేర్పినట్టుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు అన్యజనుల వలె ప్రార్థన చేయొద్దు. ఎందుకంటే అన్యజనుల వలె తలంచవద్దు. అన్యజనుల వలె మీరు వ్యర్థమైన వాటి యందు అడగనవసరము లేదు. దేవుని వాక్య భాగములో చాలామంది ప్రార్థన చేసేటప్పుడు భూ సంబంధమైన వాటిని అడుగుతూ ఉంటారు, పర సంబంధమైన వాటిని అడగరు. భూ సంబంధ ప్రతి అక్కర ప్రభువు ద్వారా తీర్చబడతాయి. కానీ పరసంబంధమైన వాటిని గురించి మనం ప్రార్థనలో పెద్దగా చాలామంది ఎవరు కూడా అడగరు. అందుకే యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలను మీరు వచింపకూడదు, విస్తరించి మాట్లాడకూడదు. కనుక అన్యజనుల వలె తలంచకూడదు, మీరు వారి వలె ఉండకూడదు అని బైబిల్లో చెప్తున్నాడు. ఎందుకంటే మనం ప్రభువుని నమ్మాము, దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నామంటే మన అక్కరలన్నీ కూడా ఆయనకు తెలుసు. కనుక ఈ రాత్రి వేళ మన అక్కరల గురించి, ఎందుకంటే ఆత్మ సంబంధమైన వాటిని గురించి ప్రభువుని అడగాలి, కానీ భూ సంబంధమైన వాటిని గురించి మనం అడగనవసరం లేదని యేసు ప్రభువే ఈ పరలోక ప్రార్థన ద్వారా ఈ విషయాన్ని చెప్తున్నాడు. అన్యులైతే వాటిని గురించి వీటిని గురించి అడుగుతారు. మనం కానీ దేవుని బిడలం, దేవుని వారసులం. కనుక మనం అన్యుల వలె మనం ఏది కూడా అడగనవసరం లేదని దేవుని వాక్యాన్ని బట్టి మనం చేస్తున్నాను. అందుకే మీరు వారు వలె ఉండకూడదు అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ వచనాన్ని కూడా చదివినట్లయితే, కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని చింతింపకుడి. అన్యజనులు వీటినన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును అని వాక్య భాగములో చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఈ రాత్రి వేళ దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియమైన వారులారా, ఎందుకంటే అన్యజనులైతే ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని వాళ్ళైతే విచారిస్తారు. కానీ ఇవన్నీ కూడా మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరేం చేయాలంటే మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఏం చేయాలంటే వెతకాలి. అప్పుడు అవన్నీ కూడా దేవుడు మనకేం చేస్తాడంటే అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక ఈ రాత్రి ప్రియమైన సహోదరులారా, వాక్య భాగంలో చెప్తున్నాడు. మరి లూకా సువార్త 12వ అధ్యాయములో కూడా 29 నుంచి చదువుతున్నప్పుడు ఆ కూడా అవే మాటలు బైబిల్లో మనకి కనబడుతూ ఉన్నాయి. లూకా సువార్త 12వ అధ్యాయం 29వ వచనం, ఏమి తిందుమా ఏమి త్రాగుదమా అని విచారింపకుడి, ఆ అనుమానం కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటినన్నిటినీ వెదుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును మరి వెదుకుడి, దానితో కూడా ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును అని మరి భక్తుడైన లూకా గారు కూడా లూకా సువార్తలో మరి 12వ అధ్యాయం 29, 30, 31వ వచనములో మరి మా ఈ వాక్య భాగాన్ని యేసు ప్రభు చెప్పిన మాటలను ఆయన కూడా ఈ వాక్య భాగంలో ఆయన రాస్తూ ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరులారా, పేతురు రాసిన పత్రికలో కూడా ఒక చక్కటి మాట బైబిల్లో మనకి కనబడుతూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనములో ఉన్న వాక్యాన్ని, ఆయనను మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని బైబిల్లో చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, మన చింత యావత్తు కూడా ఆయన మీద వేయాలి. మనల గురించి ఆయన ఏం చేస్తున్నాడో చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని వాక్య భాగంలో చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఈ రాత్రి వేళ మనం భూ సంబంధమైన వాటిని గురించి మనం వెతకూడదు. పర సంబంధమైన వాటిని గురించి ఏం చేయాలి? మనం వెతకాలి. అందుకే అపోస్తుడైన పౌలు గారు కూడా కొలసీలకు రాసిన పత్రిక